జూబ్లీహిల్స్లో బీజేపీ కాషాయ జెండా ఎగిరేసేందుకు సిద్ధమవుతుంది. అందులో భాగంగానే ఈ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ప్రచారం అయితే జోరుగా కొనసాగుతుంది. స్వయంగా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు కూడా ప్ర ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగానే శివ శ్రీవాణి కూడా ప్రచారం చేస్తున్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం, ఈ ప్రచారం ఎలా సాగుతుంది, మీ ధీమా ఏంటి? ఈరోజు దీపక్ రెడ్డి టికెట్ ఇచ్చిన తర్వాత ఎట్లా బీజేపీలో ఒక కొత్తదనం కనిపిస్తుంది?
మా ధీమా అభివృద్ధి, మా ధీమా మేము చేసే న్యాయం, మా ధీమా మా ప్రజాపాలన. నిజమైన ప్రజాపాలన ఏందో బీజేపీ చేసి చూపిస్తుంది. కాబట్టి అదే ధీమాతోటి మేము ఇంటింటికి వెళ్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మమ్మల్ని స్వాగతిస్తున్నారు, బీజేపీకే ఓటేస్తామని చెప్తున్నారు. గత మూడు సార్లు టీఆర్ఎస్ కి ఓటేసిండ్రు, కానీ ఏం అభివృద్ధి జరగలేదు. కాంగ్రెస్ ని రెండు సంవత్సరాల నుంచి నమ్ముతున్నారు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. కాబట్టి ఈసారి బీజేపీకి ఓటేస్తాము, బీజేపీని గెలిపించుకుంటాము, బీజేపీతో సహా పోరాడి తెలంగాణకు న్యాయం చేస్తాం.
మీ ఈ ఎన్నికల్లో మీకు పోటీ ఎవరు, కాంగ్రెసా లేదంటే బి బీఆర్ఎస్ఆ?
మాకు మా ఈ ఎన్నికలలో పోటీ ఎంఐఎం, ఎంఐఎం అభ్యర్థి నవీన్ యాదవ్. ఎవరైతే ఏదో ఫోటో కాపీ లాగా తెచ్చి కాంగ్రెస్ కి ఇచ్చారో, కానీ మా అభ్యర్థిగా మేము అతన్ని ఎంఐఎం అభ్యర్థిగానే చూస్తున్నాం. కాబట్టి మా ప్రత్యక్షమైన పోటీ ఎంఐఎంతోనే.
ఈ ఎన్నికల్లో మీ ప్రచార ఎజెండా ఏంటి? ఏం స్పష్టంగా చెప్పట్లేదు.
మా ఒకటే అండి, తెలంగాణను కాపాడుకోవాలి. రాజకీయ నాయకం పేరు మీద ఎవరైతే తప్పుడు హామీలు చేసి ప్రజలను మోసం చేస్తున్నారో అలాంటి వాటికి ముగింపు పలకాలి అని అంటే ఈ రోజు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ లలో బుద్ధి చెప్పేలాగా బీజేపీని గెలిపించాలి. ఆరు గ్యారంటీల పేర్ల మీద నోటికి ఏదొస్తుంది మాట్లాడి హామీలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చలేని కాంగ్రెస్ కి బుద్ధి చెప్పాలి. మొత్తం ఊర్లలో కొండలు గుట్టలు అన్ని కబ్జా చేసి తెలంగాణను నాశనం చేసిన బీఆర్ఎస్ కి కూడా బుద్ధి చెప్పాలంటే బీజేపీని గెలిపించాలి.
వారసత్వ రాజకీయాలపైన మీ అభిప్రాయం ఏంటి?
వారసత్వ రాజకీయాలు అంటే మేం చెప్తే ఊ మీ బీజేపీ మీ బీజేపీ అని మమ్మల్ని అన్నారు. ఇవాళ మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం, కేసీఆర్ ని గెలిపించిండ్రు. అయ్యా ఇంటికి ఫామ్ హౌస్ కి పోగానే బిడ్డ అల్లుడు కొడుకు అందరు కొట్లాడుకొని రోడ్ల మీద పడ్డారు. అందుకని చెప్పి వారసత్వం వద్దు, నిజమైన ప్రజల కోసం ప్రజా సంక్షేమం కోసం పోరాడే నాయకులం మేము.
ఎన్నికల్లో బీసీ వాదం ఎక్కువ కనిపిస్తుంది. మీ పార్టీకి సంబంధించి టికెట్ రెడ్డి సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది.
మేము బీసీ ప్రత్యపక్షి, మేము బీసీ నాయకులను ప్రోత్సహిస్తాం, బీసీ ముఖ్యమంత్రులను చేశాము. మా ప్రధానమంత్రి ఒక బీసీ, మేము బీసీ ఎమ్మెల్యేలకు ఇచ్చాం, బీసీ మినిస్టర్లకు ఇచ్చాం. అడిగే వాళ్ళు ఒక్కసారి గుర్తు చేసుకోండి, మీరు కాంగ్రెస్ లో ఎంతమంది బీసీ మినిస్టర్లు ఉన్నారు, ఎంతమంది బీసీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది బీసీ చైర్మన్లు ఉన్నారు, మీరు గత అరవై సంవత్సరాల నుంచి ఎంతమంది బీసీ ముఖ్యమంత్రులు ఉన్నారు. అందుకని చెప్పి బీసీ ప్రత్యక్షంగా మేము సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి బీసీ అందరూ కూడా మాకే సపోర్ట్ చేస్తారు.
ఒక మహిళగా బీఆర్ఎస్ పార్టీ నుండి మహిళ నిలబడింది. బీసీ వాదం అంటూ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, రెడ్డి వాదం అని చెప్పి బీజేపీ అని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. మీరు ఏమంటారు?
ప్రజలకు కావాల్సింది అభివృద్ధి. బీసీ కులం ఏదైనా, మతం ఏదైనా, నీ భాష ఏదైనా, నీ ప్రాంతం ఏదైనా, అది గడప లోపల, గడప బయట నీకు కావాల్సింది అభివృద్ధి. అభివృద్ధి అంటే బీజేపీ, బీజేపీయే గెలుస్తుంది.
జూబ్లీహిల్స్ అంటే టోటల్గా బస్తీలు, పేద వర్గాలు అన్నీ అని చెప్తున్నారు. మీకున్న ప్రణాళిక ఏంటి? మీ పార్టీ తరఫున ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు?
మేము జూబ్లీ హిల్స్ అంటే పాష్ ఏరియా అనుకున్నాం, గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు, సన్ గ్లాసెస్ అవ్వనుకున్నాం, కానీ ఏడ పడితే ఆడ మోరీలు వంగుతున్నాయి. కాబట్టి ఈసారి జూబ్లీ హిల్స్ ప్రజలను బీజేపీని గెలిపించమని వేడుకుంటున్నాము. జూబ్లీ హిల్స్ ని నిజమైన అభివృద్ధి ఏందో మేము చేసి చూపిస్తాం. గడప గడపకి అభివృద్ధి చేస్తాం, గడప గడపకు సంక్షేమం చేస్తాం.
Thank you madam, thank you so much. మొత్తం మీద గడప గడపకు బీజేపీని తీసుకెళ్లి బీజేపీ గెలుపు కోసం కృషి చేస్తామంటున్నారు. ఈ బస్తీల రూపు మార్పులు మారాలంటే టోటల్గా బీజేపీ జెండా ఎగిరిన తర్వాత ఇక్కడ ఒక అభివృద్ధి పథకం ఏంటి అనేది చూపించేందుకు అవకాశం ఉంది అంటున్నారు. కెమెరామెన్ కిరణ్తో Mahender, S K S Fly T V, Hyderabad.
Please do subscribe to S K S Fly T V.